Like and share Mister one seventy-nine.
Promotion పొందిన సందర్భంలో వేతన స్థిరీకరణ ఎలా ఉంటుంది? ఎఫ్ఆర్ ట్వంటీ టూ బి ప్రాధాన్యత ఏంటి? పంతొమ్మిది వందల ఎనభై రెండు తదుపరి అదనపు బాధ్యతలు గల పోస్టింగ్ నందు నియమించబడిన వారికి ఈ నిబంధన వర్తిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై ఎనిమిది పిఆర్సీ స్కేళ్లలో ఎనిమిది సంవత్సరాల స్కేల్ పొందకుండానే ప్రమోషన్ వచ్చిన వారికి ఎఫ్ఆర్ ట్వంటీ టూ బి ప్రకారం ఎనిమిది పదహారు స్కేళ్లు పొందుతూ ప్రమోషన్ వచ్చిన వారికి F R twenty two A one ప్రకారం వేతన స్థిరీకరణ చేయబడును. రెండు వేల ఐదు పిఆర్సీ సిఫార్సులకు అనుగుణంగా ఇవ్వబడిన automatic advancement scheme G O two forty one ఆర్థిక తేదీ ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఐదు ద్వారా ఎనిమిది పదహారు స్కేళ్లు పొందుతూ ప్రమోషన్ వచ్చిన వారికి కూడా ఎఫ్ఆర్ ట్వంటీ టూ బి ప్రకారం వేతన స్థిరీకరణలో రెండు ఇంక్రిమెంట్లు లభిస్తాయి. రెండు వేల పది పదిహేను వేతన స్కేళ్లలో ఆర్డినరీ ఆరు పన్నెండు పద్దెనిమిది స్కేళ్లు పొందుతూ ప్రమోషన్ వచ్చిన వారికి ఎఫ్ఆర్ ట్వంటీ టూ బి ప్రకారం వేతన స్థిరీకరణ జరుగుతుంది. ఇదే విధానం రెండు వేల ఇరవై రెండు వేతన స్కేళ్లలో కూడా కొనసాగుతుంది. దీని ప్రకారం కింది పోస్టులలో వేతనమునకు ఒక నోషనల్ ఇంక్రిమెంట్ కలిపి సదరు వేతనం ఆధారంగా పై పోస్టు యొక్క స్కేల్లోని తదుపరి స్టేజ్ వద్ద వేతన స్థిరీకరణ చేయబడుతుంది. ఈ నిబంధన ప్రకారం వేతన స్థిరీకరణ రెండు విధాలుగా చేయవచ్చు. వాస్తవ ప్రమోషన్ తేదీ నాడు కానీ లేదా కింది పోస్టులోని తదుపరి ఇంక్రిమెంట్ తేదీ నాడు కానీ వేతన స్థిరీకరణ చేయవచ్చును. జీఓఎంఎస్ నెంబర్ నూట నలభై ఐదు ఆర్థిక తేదీ పంతొమ్మిది ఐదు రెండు వేల తొమ్మిది ప్రకారం ఉద్యోగికి లాభదాయకంగా ఉండే విధానంలో పై రెండింటిలో దేని ప్రకారమైన ఉద్యోగి ఆప్షన్తో పని లేకుండానే వేతన నిర్ణయం చేసే బాధ్యత డ్రాయింగ్ అధికారికి కల్పించబడుతుంది. ఉదాహరణకు ఆగస్టు నెల ఇంక్రిమెంట్ తేదీగా గల ఉపాధ్యాయుడు తేదీ పదకొండు ఆరు రెండు వేల ఇరవై మూడున స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి పొందినారు. సదరు తేదీ నాటికి అతని వేతనం వేతనం నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు నుంచి లక్ష ముప్పై ఏడు వేల నాలుగు వందల ఎనభై రూపాయల స్కేల్లో ఉన్నాడు. అతని స్కేలు అరవై తొమ్మిది వేల ఇరవై రూపాయలుగా ఉన్నది. వీరి వేతనం ఎఫ్ఆర్ ట్వంటీ టూ బి ప్రకారం రెండు విధాలుగా స్థిరీకరించవచ్చు. ప్రమోషన్ తేదీ నాడు వేతన స్థిరీకరణ పదకొండు ఆరు రెండు వేల ఇరవై మూడు నాటికి ఎస్జిటి పోస్టులో మూల వేతనం అరవై తొమ్మిది వేల ఇరవై రూపాయలు మరియు స్కేల్ వచ్చేసి నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నుంచి లక్ష ఇరవై ఏడు వేల నాలుగు వందల ఇరవై మధ్యలో ఉంది. ఎఫ్ఆర్ ట్వంటీ టూ బి ప్రకారం ఒక నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు, అంటే డెబ్బై వేల ఎనిమిది వందల యాభై మరియు స్కేలు నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నుంచి ఒక లక్ష ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్ స్కేల్లో తదుపరి స్టేజ్లో వేతనం వచ్చేసి డెబ్బై రెండు వేల ఆరు వందల పది రూపాయలు ఉంది మరియు స్కేల్ వచ్చేసి నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నుంచి లక్ష ఇరవై ఏడు వేల మధ్యలోనే ఉంది. తదుపరి ఇంక్రిమెంట్ తేదీ జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున వస్తుంది. కింది పోస్టులోనే ఇంక్రిమెంట్ తేదీ నాడు వేతన స్థిరీకరణ పదకొండు ఆరు రెండు వేల ఇరవై మూడు నాటికి ఎస్జిటి పోస్టులో మూల వేతనం అరవై తొమ్మిది వేల మరియు స్కేల్ వచ్చేసి నలభై నాలుగు వేల నుంచి లక్ష ఇరవై ఏడు వేల మధ్యలో ఉంది.
రెండు, పదోన్నతి పొందిన రోజు పదకొండు ఆరు రెండు వేల ఇరవై మూడు ఎఫ్ఆర్ ట్వంటీ టూ బి ప్రకారం వేతన నిర్ణయం డెబ్బై వేల ఎనిమిది వందల యాభైగా ఉంది మరియు స్కేల్ వచ్చేసి నలభై నాలుగు వేల నుంచి లక్ష ఇరవై ఏడు వేలకు ఉంది. ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై మూడు ఎస్జిటి పోస్టులో వార్షిక ఇంక్రిమెంట్ మంజూరు అంటే డెబ్బై వేల ఎనిమిది వందల యాభై మరియు స్కేల్ వచ్చేసి నలభై నాలుగు నుంచి లక్ష ఇరవై ఏడు వేల మధ్యలో ఉంది. ఎఫ్ఆర్ ట్వంటీ టూ బి ప్రకారం ఒక నోషనల్ ఇంక్రిమెంట్ మరియు అంటే ఎనిమిది ఇరవై మూడున డెబ్బై రెండు వేల ఎనిమిది వందల పది మరియు స్కేల్ నలభై నాలుగు నుంచి లక్ష ఇరవై ఏడు మధ్యన ఉంది. స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ స్కేల్లో తదుపరి స్టేజ్లో వేతన నిర్ణయం ఎనిమిది మూడు నాలుగున డెబ్బై నాలుగు వేల ఏడు వందల డెబ్బై నుంచి ఉంది. మామూలుగా స్కేల్ వచ్చేసి నలభై నాలుగు వేల నుంచి లక్ష ఇరవై ఏడు వేల మధ్యలో ఉంది. తదుపరి ఇంక్రిమెంట్ తేదీ ఒకటి ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు. పై రెండు పద్ధతుల్లో ఇంక్రిమెంట్ తేదీకి వేతన నిర్ణయం చేయడం లాభదాయకంగా ఉంటుంది. ఇంక్రిమెంట్ తేదీ పాతదే అంటే ఆగస్ట్ నెల కొనసాగుతుంది. ఇరవై నాలుగు సంవత్సరాల స్కేల్ పొందుతూ ప్రమోషన్ వచ్చిన వారికి ఈ నిబంధన వర్తించదు. వారికి F R twenty two A one నిబంధన వర్తిస్తుంది. దానివలన ఒక ఇంక్రిమెంట్ ప్రయోజనం లభిస్తుంది.